పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. యుగ యుగముల నుండి బంగారు గంగనిచ్చడు గౌతమీ నది, కోహినూరును కురుల సందున మురిచి పులికిన కృష్ణవేణి, హొయలుగా రతనాల సీమన ఓలలాడిన తుంగభద్ర, సొగసుగూర్చెను తెలుగు తల్లికి, సుఖము గూర్పును తెలుగు వారికి. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. పాడుచూను మన తెలుగు జోధుల ప్రతిభ చాటిన వీరగాథలు, ఆడుచూను మన తెలుగు జెండా పరువు నిలిపిన మేలి ఘటనలు, పాడి పంటలు పొంగి పొరులుచు దండిగా మన దేశముండగా, సాగిపోదము తెలుగు చరితను వెలుగు జాడల వేగ మనమిక. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. కథన రంగమునందు మెరసిన కాకతీయుల ఖడ్గ తేజము, బదరు శత్రువునెదిరిపోరిన వనిత రుద్రమ యుద్ధ పటిమ, కొదమ సింహము పగిది నురికిన బాలచంద్రుని బాహుదర్పము, పొంగజేయదమేని రక్తము, ఉప్పొంగజేయద నీదు హృదయము. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. తెలుగు పలుకులు తేనెలొలికెను తిక్కనార్యుని కవితలోన, రాళ్ళు కరిగి త్యాగరాయని రాగసుధలో మునిగె తెలుగు, సొంపుగూర్చెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద, భరతనాట్యపు భంగిమల్లో పల్లవించెను తెలుగు పరువము. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. తెలుగు జాతికి నూతన సంస్కృతి తీర్చిదిద్దిన కందుకూరి, తెలుగు భాషను ప్రజల భాషగా చేయపోరిన గిడుగు పిడుగు, దేశమంటే మనుషులేనని చాటి చెప్పిన అప్పారాయుడు. తెలుగు తల్లి నోము పంటగా తేజరిల్లిన దివ్యతారలు. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. కలవు గనులు నదులు జలములు పసిడి పంటలు వెళ్ళివిరియు సిరియు సంపద వెళ్ళి విరిసెడి స్వర్గతుల్యము చేసుకుందము. 6 కోట్ల తెలుగు బిడ్డల ముక్తకంఠములొక్క పెట్టున జయము జయమని తెలుగు తల్లికి విజయ గీతిక లాలిపించునా. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము.